Students and parents, welcome back to my channel. మనకి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు రాని వాళ్ళకైతే ఇది శుభవార్త అని చెప్పుకోవచ్చు. మనకి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు పెంపని హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం జరిగింది. ఆ వార్త ప్రధానంగా మరి ఈ యొక్క న్యూస్ పేపర్లో వాళ్ళు రావటం జరిగింది. మరి న్యూస్ త్రీలో ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల పెంపునకు గ్రీన్ సిగ్నల్, ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ల పెంపునకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో కొత్తగా 3000 సీట్లు అందుబాటులో రానున్నాయి. కన్వీనర్ కోటా కింద 2100, మేనేజ్మెంట్ కోటా కింద 900 సీట్లు భర్తీ చేయాల్సి ఉంది. ఇది ఇంజనీరింగు ఎవరైతే మరి సీట్లు ఇప్పుడు వరకు ఎవరైతే చేరలేదో వాళ్ళకి ఇది గొప్ప వరం అని మనం చెప్పవచ్చు. గొప్ప అదృష్టం ఇది కాదు, ఒక అదృష్టం ఇది. 2100 సీట్లు ఎవరికైతే మరి రాలేదో వాళ్ళకి అదృష్టం. ఆల్రెడీ చేరిన వాళ్ళకైతే లేవు. ఆల్రెడీ స్టూడెంట్స్ ఎవరో చెప్తున్నా, ఆల్రెడీ చేరిన వాళ్ళకు ఆల్రెడీ మీరు దీనికన్నా మంచి కాలేజీలోనే మీరు సీట్లు చేరి ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. ఇవి పెరిగిన సీట్లు ఎక్కడంటే మల్లారెడ్డి ఆ కాలేజీల్లో పెరిగినాయి, అంతేగాని పెద్ద పెద్ద ఒక మంచి కాలేజీలో ఏం పెరగలేదు. మీరేమి కంగారు పడమాకండి, చేరిన వాళ్ళు హ్యాపీగా ఉండండి. మరి చేరిన వాళ్ళకైతే రావు, ఆల్రెడీ రావు. మీరు సర్టిఫికేట్లు కూడా సబ్మిట్ చేశారు కాబట్టి మనకు వచ్చే సీట్లు 2100 సీట్లు. దీనిలో వచ్చేది పెద్దగా ఒరిగేది ఏం లేదు. మీరు రాని వాళ్ళు మాత్రం ప్రయత్నించండి. మీ సర్టిఫికేట్లు ఎవరైతే ఎక్కడ చేరలేదో మరి వాళ్ళైతే మీరు ప్రయత్నం చేయవచ్చు. మరి అదేవిధంగా వాళ్ళైతే మనం ప్రయత్నం చేయవచ్చు. అదే మరి ఇంజనీరింగ్ సీట్ల పంపిణీకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరి కొత్తగా అందుబాటులో 3000 సీట్లు వచ్చిన వీటి కోసం మాపప్ కౌన్సిలింగ్ నిర్వహించాలి. తుది ఉత్తర్వుల మేరకు సీట్ల కేటాయింపు సీజే ధర్మాసనం స్పష్టీకరణ. ఇంజనీరింగ్ కాలేజీలో పిటిషన్లు సీట్ల పెంపునకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీంతో కొత్తగా 3000 సీట్లు రానున్నాయి. కన్వీనర్ కోటా కింద 2100, మేనేజ్మెంట్ కోటా 900 సీట్లు భర్తీ చేయాల్సి ఉంటుంది. దీనికోసం మాపప్ కౌన్సిలింగ్ నిర్వహించాలని ఉన్నత విద్యాశాఖ అధికారులను హైకోర్టు ఆశించింది. అయితే ఈ సీట్ల కేటాయింపు తుది ఉత్తర్వులు మేరకు ఉంటుందని స్పష్టం చేసింది. మనకి ఫైనల్ జడ్జిమెంట్ అయితే వచ్చింది. మరి హైకోర్టు అయితే అంత అయిపోయిన తర్వాత ఇచ్చింది. అప్పుడు ఇచ్చి ఉంటే కొంచెం కౌన్సిలింగ్ అన్న పెట్టేవాళ్ళు. బీఈ బీటెక్లో computer science, data science, artificial intelligence, robotics, data science, cyber security తదితర కోర్సుల్లో సీట్ల పెంపును కొన్ని కోర్సులను ఇతర కోర్సుల్లో విలీనం చేసేందుకు ప్రభుత్వం నిరాకరించిన సవాల్ చేస్తూ పలు ఇంజనీరింగ్ కాలేజీలు 11 పిటిషన్లు మధ్యంతర అప్లికేషన్లు దాఖలు చేశాయి. Vidyajyothi, MLRIT, Mallareddy, CMR, Martins, Saint Martins, Anuragam, Marri Lakshma Reddy కాలేజీలు ఈ పిటిషన్లు మధ్యంతరం వేసాయి. మనకు పెరిగేది ఎక్కడంటే కాలేజీలు విద్యాజ్యోతిలో పెరుగుతాయి, ఎంఎల్ఆర్ మర్రి లక్ష్మణ్ రెడ్డి కాలేజీలో పెరుగుతాయి, తర్వాత మల్లారెడ్డి కాలేజీ, సిఎంఆర్లో, సెయింట్ మార్టిన్స్, అనురాగులు మరియు లక్ష్మారెడ్డి కాలేజీలు ఈ పిటిషన్లు దాఖలు చేశాయి. ఈ మధ్యంతర అప్లికేషన్లు దాఖలు చేశాయి. కాగా మధ్యంతర అప్లికేషన్పై విచారణ చేపట్టిన సింగిల్ జడ్జి ఇప్పటికే అడ్మిషన్ల షెడ్యూల్ పూర్తయినందున సీట్ల పెంపు, కొత్త కోర్సుల్లో ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమంటూ తీర్పు చెప్పారు.
ఈ ఉత్తర్వును సవాలు చేస్తూ పిటిషన్లు అప్పీలు దాఖలు చేశాయి. ఈ అప్పీలుకు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ ఆరాధ్య, జస్టిస్ శ్రీనివాసరావు ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. ప్రతివాదనలు సాగాయి. పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాదులు దేశాయి ప్రకాష్ రెడ్డి, శ్రీ రఘురాము, ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ ఏఐసిటి జేఎన్టీయూ అనుమతి ఇచ్చిన మేరకు కోర్సుల్లో సీట్ల పెంపునకు అనుమతి ఇవ్వాలి. జేఎన్టీయూ హెచ్ ఏఐసిటి అనుమతి ఇచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అనుమతిని తిరస్కరించడం సరికాదు. పాత కోర్సులను కొత్త కోర్సులు మార్చుకునేందుకు అనుమతి కోరుతున్నాం. దీంతో ఒక్క సీటు కూడా అదనంగా పెరగడం లేదు. ప్రభుత్వంపై ఫీజు రీయింబర్స్మెంట్ భారం అనే సమస్య ఉత్పన్నం కాదు. ఎందుకంటే వీళ్ళు సీట్లు మార్చుకుంటున్నారు కాబట్టి కొత్త సీట్లు ఏమి రావట్లేదు కాబట్టి ఎలాంటి కారణం చెప్పకుండానే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి మాకు అనుమతి నిరాకరించారు. 70 కాలేజీలకు కానీ 50 కళాశాలలు సీట్లు పెంపునకు అనుమతి ఇచ్చి మా కాలేజీల్లో తిరస్కరించారు. ఇది సహజ న్యాయ సూత్రాలకి విరుద్ధము అని పేర్కొన్నారు. ప్రభుత్వం తరపున అడ్వకేట్ జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపిస్తూ సీట్ల పెంపు లాంటిది ఒక రియంబర్స్మెంట్కి పరిమితం కాదు, కాలేజీలు కోరిన విధంగా సీట్లు పెంచుకుంటూ పోతే సమస్యలు ఉత్పన్నమవుతాయి. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల కింద అనుమతిస్తే విద్యార్థులకు ఆర్థిక భారం పడుతుంది. సీట్ల పెంపు విలీన నిర్ణయం తీసుకుని చట్టప్రకారమైన అధికారం ప్రభుత్వానికి ఉంది. సిఎస్సి లాంటి కోర్సులు ఇప్పటికీ చాలా సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా పెంచాలని కోరడం సరికాదు. అప్పీళ్లను కొట్టివేయాలని విజ్ఞప్తి చేశారు. కోర్టు ఏం చెప్పిందంటే ఈ నెల 5న మధ్యంతర అప్లికేషన్పై సింగిల్ జడ్జి ఇచ్చిన ఆదేశాలను కొట్టివేస్తున్నాము. అప్పీలు దాఖలు చేసిన కాలేజీల్లో పెంచిన సీట్లకు అధికారులు మ్యాపప్ కౌన్సిలింగ్ నిర్వహించారు. అంశంలో కోర్టులో ఉంది. తుది తీర్పు మేరకే విద్యార్థులు ప్రవేశం ఉంటుందని స్పష్టం చేశారు. మరి సింగిల్ జడ్జి వద్ద అధికారులు 2 వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని రిట్ పిటిషన్ త్వరితగతిన విచారణ చేయాలని సింగిల్ జడ్జిని కోరుతున్నాము. సింగిల్ జడ్జి వద్ద పిటిషన్లు పెండింగ్లో ఉన్నందున మెరిట్పై మేము ఎలాంటి అభిప్రాయం చేయలేదు. ప్రధాన పిటిషన్ల మెరిట్పై ఈ ఉత్తర్వుల ప్రభావం ఉండదని స్పష్టం చేసిన అని ధర్మాసనము చెప్పింది. ఈ నెల 5న మధ్యంతర అప్లికేషన్ సింగిల్ జడ్జిపై ఇచ్చిన ఆదేశాలను కొట్టివేస్తున్నాము. అప్పీలుకు ప్రతిపాదనలు ఈ విధంగా సాగినాయి. మనకి ఇది కోర్టు స్టోరీ ఈ విధంగా ఉంది. ఇంజనీరింగ్ సీట్ల పంపిణీకు హైకోర్టు అయితే మరి గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం అయితే జరిగింది. మరి అదేవిధంగా 3000 సీట్లు ఉండి ఈ 3000 సీట్లలో మనకి ఈ 3000 సీట్లలో 2000, ఈ 3000 సీట్లలో 2100 సీట్లు మనకి కన్వీనర్ కోటా అయితే ఈ 900 సీట్లు మనకి మేనేజ్మెంట్ కోటా. ఈ ఎక్కడెక్కడ పెరుగుతున్నాయి? ఈ Vidyajyothi college, MLR college, Mallareddy, CMR, MLR, CMR, Martins, Anurag, Marri Lakshma Reddy కాలేజీలు వీటిల్లో పెరుగుతున్నాయి. ఒకటి వీటికి ఏంటంటే ఇంతకుముందు 70 కాలేజీలకి వీళ్ళు అప్లికేషన్ పెడితే ఆ 56 కాలేజీలకు ఓకే చెప్పి ఈ మిగతా కాలేజీలకి 70 మైనస్ 56, 76 మైనస్ 56 ఒకటి, ఇది ఒకటి 14 కాలేజీలకి వీళ్ళు సీట్లు ఇవ్వాల. 14 కాలేజీలకి సీట్లు ఇవ్వాల. ఈ 14 కాలేజీలు వీళ్ళు ఇప్పుడు సీట్లు పెరిగింది. ఈ 14 కాలేజీల్లో మనకి ఎన్ని 3000 సీట్లు పెరుగుతున్నాయి. 14 కాలేజీల్లో 3000 సీట్లు పెరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు మరి ఎవరికైతే సీటు రాలేదో వాళ్ళు మరి కౌన్సిలింగ్కి మరి మాపప్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేస్తారు. దానికి మరి అందరు పెట్టుకోండి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ తొందరగా. అది విధి విధానాలు అయితే మరి ఆ కౌన్సిలింగ్ షెడ్యూల్ అయితే ఇంక రాలేదు. మరి నేను ఒకటే చెప్తున్నాను, ఆల్రెడీ చేరిన వాళ్ళు అయితే హ్యాపీగా మీరు చదువుకొని మీకు ఎలాంటి హక్కు లేదు. ఈ 3000 సీట్లు, ఈ 2001 సీట్లు కన్వీనర్ కోటా సీట్లు ఆల్రెడీ కొంతమంది కాలేజీలు, కొంతమంది పిల్లలు ఆల్రెడీ క్లాసులు స్టార్ట్ అయిపోయినాయి. మీరు you are not allowed. మీరు కామెంట్స్ పెట్టినా ఉపయోగం లేదు. నాకైతే కామెంట్స్ ఏమి మీరు చెప్తున్నా కామెంట్స్ పెట్టండి. కాకపోతే ఏంటంటే మీరు మరి you are not allowed, you are not allowed for this counselling. ఇది ఫోర్త్ ఫేజ్ కౌన్సిలింగ్ అనుకోవచ్చు. మాపప్ కౌన్సిలింగ్ త్వరలో పెడతారు, మరి అధికారులు అయితే పెడతారు. ఈ 3000 సీట్లకి మరి 900 సీట్లు మేనేజ్మెంట్ కోటాలు వస్తున్నాయి, 2100 సీట్లు అయితే మరి కన్వీనర్ కోటా సీట్లు వస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరైతే కొత్తగా సీట్లు రాని వాళ్ళకే ఈ సీట్లు, కొత్తగా మరి ఎవరు ఎక్కడ చేరలేదు అనుకున్న వాళ్ళకే ఈ సీట్లు. ఈ 2100లో మనకు పోయేది ఏం లేదు. మీరు ఇంకో చోట మరి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ ఏది ఆల్రెడీ సబ్మిట్ చేసిన మీరు టీసీ, మీరు సర్టిఫికెట్లు అన్నీ తీసుకురావడానికి ప్రయత్నం చేయమాకండి. వాళ్ళు డబ్బులు అడుగుతారు, అంత ఈజీగా ఇవ్వరు. ఇంకా అక్కడ మీరు అక్కడ లాక్ అయిపోయారు. ప్రతి స్టూడెంట్స్ మరి పేరెంట్స్కి నేను చెప్పేది విధంగా ప్రతి ఒక్కరు లాక్ అయిపోయారు కాబట్టి మీకు సీట్స్ రావు. కొత్తగా సీట్స్ వచ్చే వాళ్ళకే వస్తాయి, ఎక్కడ చేరలేని వాళ్ళకే అడ్వాంటేజ్ ఇది. కొత్తగా ఇంజనీరింగ్ ఎవరైతే ఎక్కడైతే చేరలేదో వాళ్ళకే ఇది అడ్వాంటేజ్ అని నేను చెప్తున్నాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.